హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే అప్పడాలు ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవైతే శ్రీకాకుళం సైడ్ చేసే అప్పడాలు చాలా టేస్టీగా ఉంటాయి. నాకైతే చేయటం రాదు, మా వదినైతే నా కోసం చేసింది. వాళ్ళ ఊరు సైడ్ అయితే చాలా బాగా చేస్తారు అప్పడాలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అందుకనే ఎవరైనా చేసుకుంటారేమోనని వీడియో అయితే తీశాను. ఈ పప్పు అయితే నేను ఊరి నుంచి అయితే తెచ్చుకున్నాను. అక్కడక్కడ పొట్టు ఉంది కానీ ఇలానే పిండి పట్టించేసాను. దీన్ని ముద్ద ఇంగువ అంటారు. ఇది కూడా కంపల్సరీ అప్పడాల్లోకి ఉండాలి, టేస్ట్ బాగుంటుంది. అది కొంచెం తీసుకొని ఒక గిన్నెలో అయితే నానబెట్టుకోవాలి. అలాగే గడ్డుప్పు కూడా నానబెట్టుకోవాలి. ఈ రెండు వాటర్లో ముందే నానబెట్టుకోవాలి, అప్పటికప్పుడైతే కరగదు. ముందుగా నానబెట్టుకుంటే వాటర్లో మొత్తం కరిగిపోతాయి. మనం పిండి ఇంటికి తీసుకొచ్చిన వెంటనే కప్పు తీసి అయితే వదిలేయాలి. పిండి అనేది కంప్లీట్గా చల్లారితే బాగుంటుంది. ఇవి మిరపకాయలండి, సేమ్ మిరపకాయలు అంటారు. అప్పడాల్లోకి ఇవి వేస్తేనే బాగుంటుంది. వీటిని లైట్గా వేయించుకొని ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. చాలా ఘాటు ఉంటుంది. సేమ్ మిరపకాయలు అంటే షాప్లో ఇస్తారు, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కానీ టేస్ట్ చాలా బాగుంటాయి వేయడం వల్ల. నేనైతే ఏడు గ్లాసులు పిండి అయితే వేసుకున్నాము. ఇది అప్పడాల కారం అంటారు. అప్పడాల కారం అంటే షాప్లో ఇస్తారు. అదొక మూడు స్పూన్లు అయితే వేసుకున్నాము. కారం అయితే మీరు టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. సేమ్ మిరపకాయల కారం వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ముద్దలా ఉండే ఇంగువ మొత్తం వాటర్లో కలిసేలా కలుపుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి పిండినైతే. అలాగే సాల్ట్ వాటర్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువైతే మామూలు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడే కొన్ని నువ్వులు కూడా వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మనం తర్వాత కూడా నువ్వులు వేసుకుంటాం, కానీ ఇప్పుడు కూడా కొన్ని వేసుకోవాలి. సాల్ట్ వాటర్ అయినా మామూలు వాటర్ అయినా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా కలిసేలా కలుపుకున్నాక మెయిన్ పాయింట్ ఏంటంటే ఇలా పేడించాలండి. లేడీస్ అయితే ఇలా చేయలేరు, జెంట్సే చేయాలి. మీ ఇంట్లో జెంట్స్కి అయితే చేయమని చెప్పండి. ఆ గ్రీన్ కలర్లో ఉండేది వైట్గా వచ్చేంత వరకు ఇలా అనాలి. పిండి ఎంత మంచిగా పేడిస్తే అంత బాగుంటుంది అప్పడం. చూడండి కలర్ ఎలా చేంజ్ అయిందో. యాక్చువల్లీ ఆ ముద్ద వైట్గా ఉండాలి, కాకపోతే నేను పొట్టు మినపప్పు తీసుకున్నా కదా, అక్కడక్కడ పొట్టు ఉండడం వల్ల ఈ కలర్లో అయితే ఉంది. మీరు ఒకవేళ పొట్టు మినపప్పు తీసుకుంటే పిండి చల్లించుకుంటే వైట్గానే ఉంటుంది. నా దగ్గర జల్లెడ లేదు, అందుకే నేను పిండి చల్లించుకోలేదు. పొట్టు ఉంటే మంచిదే కదా హెల్త్, కానీ నేను అలానే వదిలేసాను. తర్వాత చేతులకు ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. ఉండలన్నీ చుట్టుకున్నాక ఒక ప్లేట్లో నువ్వులు వేసుకొని ఉండలు అనేవి అందులో వేసుకోవాలి.
మనం అప్పడాలు చేయకముందే ఇలా ఉండలకి నువ్వులు అంటించుకొని ఉంచుకోవాలి. తర్వాత అప్పడాలు అయితే చేసుకోవాలి. పీట పైన బియ్యం పిండి వేసుకొని అప్పడాలు అయితే చేసుకోవాలి. అప్పడాలు చేయడం కూడా రావాలండి, అంత ఈజీ కాదు. చపాతీల్లా కాకుండా మధ్యలో లావుగా ఉండి మనం చుట్టూ పాముకోవాలి, కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ. నేను లాస్ట్లో ట్రై చేశాను, నాకు చేయడం రాలే, చపాతీల్లా చేసేసేదాన్ని. మళ్ళీ అన్ని అప్పడాలు వదినే చేసింది. బియ్యం పిండి ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, తక్కువ వేస్తేనే పీటకి అప్పడం అనేది అంటేస్తుంది. పిండి ఎక్కువైనా మనం ఎలాగో తర్వాత తుడుస్తాం కాబట్టి పర్వాలేదు. అప్పడం పామేటప్పుడు ఏంటంటే మధ్యలో పామకుండా చివర్లే పామాలంట. నాకు కూడా తెలియదు, వదిన చెప్పింది. ఈసారి నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. కొంచెం పిండి ఉంది, దాంతో ట్రై చేయాలి.
ఇగోండి, ఇలా కొన్ని కొన్ని అప్పడాలు పాముకొని మన ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. మీ దగ్గర పట్టు మంచం ఉంటే ఆ మంచం పైన ఆరబెట్టుకుంటే బాగుంటుంది. నా దగ్గర మంచం ఏమీ లేదు, అందుకని కింద బొంతేసి దానిపైన చీర వేసి ఆరబెట్టాను. ఎండ ఎక్కువగా ఉంటే టూ అవర్స్లో అప్పడాలు అయితే రెడీ అయిపోతాయి మనకి. ఒకవేళ మీరు అప్పడాలు చేస్తే మాత్రం కింద ఓన్లీ శారీ వేసి మాత్రం అప్పడాలు వేయకండి, అప్పడాలు మొత్తం చుట్టుకుపోతాయి. కింద ఏమైనా వేసి తర్వాత శారీ వేసి అప్పుడు అప్పడాలు అయితే ఆరబెట్టుకోవాలి. చూడండి, ఎండ ఎంత ఎక్కువగా ఉందంటే వన్ అవర్లో అప్పడాలు అయితే కంప్లీట్గా డ్రై అయిపోయి. అప్పడాలన్నీ ఆరిపోయినాక మనం ఒక క్లాత్ తీసుకొని వాటిపైన ఉండే పిండి మాత్రం తుడుచుకోవాలి. తుడవకుండా అయితే అస్సలు పెట్టకూడదు. అన్నీ నీట్గా పిండి తుడిచేసి ఒక డబ్బాలో ఎత్తేసుకుంటే మనకు వన్ ఇయర్ పాటు ఫ్రెష్గా ఉంటాయి. తుడిచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తుడాలి, ఎందుకంటే అవి విరిగిపోతాయి. మనం గట్టిగా ప్రెస్ చేసి తుడిస్తే చాలు, అవి విరిగిపోతాయి. అందుకే మనం నెమ్మదిగా తుడుచుకోవాలి. మనకు కొంచెం ఓపుకుంటే చాలు, ఒక్క రోజులోనే అప్పడాలు రెడీ చేసుకోవచ్చు. మనకి ఎగ్జైటింగ్ ఎక్కువ కదా, టేస్ట్ ఎలా ఉందని తెలుసుకోవడం కోసం అవి తుడిచిన వెంటనే ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసా. అప్పడాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. బయట కొనేవి కూడా ఇంత టేస్టీగా ఉండవు, అంత బాగున్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా వస్తాయి.
మీ దగ్గర మినప్పిండి ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. అప్పడాల సైజు కూడా ఒకేలా చేసింది వదిన అయితే. వాళ్ళు బాగా చేస్తారు అప్పడాలు. మా ఊరు సైడ్ అయితే అస్సలు చేయరండి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా, ఒకసారి కూడా ఎవరు చేయలేదు. ఈ అప్పడాలు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.